ఏ మొక్కలు? కోకోవా?
ఇవే సిల్వర్ మొక్కలు సార్. ఇవే
సిల్వరా? దేనికి ఇది ఉపయోగం?
ఇవి మిరియాలు. మిరియాలు
ఇది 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 ఇది
అది వేరు,
ఇది సిల్వర్ మొక్క అంటారా?
అది సిల్వర్.
అంటే దేనికి ఉపయోగిస్తారు ఇది?
అదే మిరియాల తోటలు వేస్తారు అన్నమాట. మిరియాల చెట్లు అవే పెద్దగా ఉన్నాయి.
సన్నగా పొడవుగా ఎదుగుతాయి అయ్యేనా?
అవే అవి
ఏవి ఇయ్యా మిరియాలు? వీటి పాదులు పాకుతాయా? మిరియాల పాదులు, మిరియాల పాదులు ఎక్కిస్తారా?
పాదులు ఎక్కిస్తారు, మిరియాల పాదులు
Okay okay.
వాటిని సిల్వర్ ట్రీస్ అంటారు. అవి ఎందుకు ఉపయోగపడుతుంటాయంటే మిరియాలు ఇక్కడ ఫేమస్ అరకులో. ఆ మిరియాలు పాదులు ఆ చెట్ల పైకి ఎక్కిస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. మిరియాలు చెట్లు కాదు, పాదులు మిరియాలు. ఓకే.
పాదులు, మిరియాల పాదు సేమ్ తమలపాకు ఆకుల్లా ఉంటాయన్నమాట అవి చూడడానికి.
అంతే తప్ప ఈ చెట్లు ఇంక దేనికి పనిచేయవా?
ఓన్లీ మిరియాల కోసమే.
మిరియాల పాదులు ఎక్కించడం కోసమే ఈ ట్రీస్.
కోసం అది
సిల్వర్ ట్రీస్ అంటారు వీటిని.
సిల్వర్ ట్రీస్ అంటారు.
తిక్కుగా ఉండి ఆకు ఎర్రగా ఉంటుంది.
గింజ
ఇది మొక్క దశలో ఉన్న సిల్వర్ చెట్టు అన్నమాట ఇది.
గింజ ఎర్రగా ఉంటుంది.
Silver trees.
దీని యొక్క ఆకు చూస్తే బంతాకు మాదిరిలాగే యాదోకానని
గంజాయి ఆకు.
ఇదేనా సిల్వర్ ట్రీయా?
సిల్వర్ ట్రీ బంతాకు మాదిరిగా ఉంది ఇది.
ఇదేనా?
నువ్వు కూడా ఇప్పుడు కాఫీ తోట అన్వేషణకి వెళ్తున్నాం.
కాఫీ చెట్లును
కాఫీ గింజలు అన్వేషణ, కాఫీ గింజలు ఏరుకోవడానికి వెళ్తున్నాం.
కాఫీ గింజలు ఎక్కడున్నాయో అక్కడ చూపిస్తానికి వెళ్తున్నావా? ఆహా. ఇప్పుడు కాఫీ గింజలు ఎక్కడ ఉన్నాయో చూపిస్తావు.
చూపిస్తానండి మీకు లైవ్లో ఒరిజినల్ కాఫీ,
నడు.
అది ఎక్కడ కాఫీ
అరకు కాఫీ.
అక్కడే కాఫీ తయారు చేస్తావా?
కాఫీ తయారు చేయాలంటే మిషన్ కావాలి కదా, మీకు కరెంట్ ఉండదు. దానివల్ల ప్రాబ్లం వల్ల మీకు కాఫీ గింజలు మాత్రమే చూపెడతాం.
నాకు కాఫీ కావాలి, నాకు కాఫీ కావాలి అక్కడే పైన.
తప్పకుండా తప్పకుండా.
నడు. అరకు అడవిలోకి వెళ్తున్నా. ఇదిగో
రండి రండి రండి
బాబు, అడవిలోకి తీసుకెళ్తున్నా.
రండి రండి రండి.
అరకు అడవుల్లో ఏ జంతువులు ఉంటాయి కూడా చూపించు.
ఇందాక చెప్పాం కదా సిల్వర్ ట్రీకి మన మిరియాలు అని, ఇదేమాట మొత్తం
అలా అది ఇది దగ్గర
ఓకే ఓకే, మిరియాలు అదా
మిరియాల పాదు ఇది.
దగ్గరికి దగ్గరికి
బాబు? అలాగుండు బాబు.
ఫోటో తీసాను.
ఓకే, మిరియాలు పాదులు.
ఇదిగోండి మిరియాలు ఎక్కడ ఉందో చూడండి. మిరియాలు మీకు
ఓకే, చూపించు బాబు, మేము చూస్తాం, జనాలకి కూడా చూపిస్తాం.
ఇవన్నీ మిరియాలు అన్నమాట. ఇలాగ మొత్తం
ఏయ్, ఇదా మిరియాలు?
మిరియాలు అవన్నీ అలాగా పై వరకు వెళ్తాయి.
ఓకే,
ఈ మధ్యలో మనకి ఇదే తోటలో కాఫీ గింజలు అన్ని చెట్లు అలాగే.
తింటాను ఉండు, ఇది తీయలేదు
ఇందులో గింజ ఉంటుందండి.
అలాగే కాఫీ తోటలు అలా పెంచుతారు ఇలా కొండల మీద.
ఈ ఇందాకేంటి సిల్వర్ ట్రీస్, ఇవన్నీ సిల్వర్ ట్రీస్.
సిల్వర్ ట్రీస్,
ఈ సిల్వర్ ట్రీస్లోనే మిరియాలు చెట్లు, పాదులు, మిరియాలు పాదులు.
వాటికి మిరియాల పాదులు చెట్లు, పాదులు పాదులు.
మొత్తం రెండింటిని కవర్ చేసేస్తారా?
అలాగే మధ్యలో ఉన్న చిన్న చిన్న మొక్కలు అవి కాఫీ మొక్కలు, ఇవి
ఇక్కడే మధ్యలో ఇంకా కాఫీ తోటలు, కాఫీ గింజలు అంటే ఇవి.
కాఫీ గింజలు అవి.
కింద పడినాయా? లేదు, కింద పడింది ఏదన్నా ఒకటి తెద్దామంటే బాగుంది.
పోయి పర్లేదు, అది తీగ ఉంటాయి బాగా పండితే.
నేను ఎంట్రీ ఇస్తాను సార్, నన్ను తొక్కేస్తున్నారు మీరు అందరూ.
రండి సార్, రండి రండి.
కాఫీ తోటకు వచ్చి అయ్యి వదిలే
ఇగో బాగుంది.
కాఫీ మొక్కనాలు తిని కాఫీ కాఫీ
కాఫీ మొక్క
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజా. Indradhanussu Studios స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అరకు టూర్లో భాగంగా మీకు కాఫీ తోటలు, మిరియాల పంట ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి.
మనకి
ఇది కాఫీ గింజ లోపల సీడు.
సప్లై చేస్తారు.
తీగ బచ్చలు తెలిసి ఐడియా ఉందండి.
ఇప్పుడు పచ్చిది కోసం కదా ఇది, దాని లోపలది.
ఇంటికాయలా ఉన్నాయి కదా, ఆ మాదిరిగా చిన్న ఇలా పొడవుగా వచ్చేస్తాయండి.
అదే దానికి ఉన్నాయి కదా, అలాగే ఇంకా ఫుల్గా చూడలేదు నువ్వు. ఇగో
ఇది బాగా
మిరియాలు తీయలేదు ఫోటో తీయలేదు.
ముదిరిన తర్వాత కాఫీ గింజ వస్తుంది.
వాడు ఏం చేస్తున్నాడో తెలుస్తలేదు.
ఇవన్నీ మిరియాల పాదులే,
కాఫీ ఫీడ్ ఉండదు.
కాఫీ మొక్కలు, సిల్వర్ ట్రీస్ విత్ మిరియాలు,
వాళ్ళు ఉండాలి, వాళ్ళు ప్రదేశంలో మాత్రమే ఈ బతుకుతాయి.
ప్లాంట్ ఉండాలి, ఎందుకంటే వాటర్ ఉండకూడదు.
వెళ్ళిపోవాలి, ఫ్లో అయిపోవాలి.
ఇంకా చిన్నది
అదే ఇంకా ఎదుగుతాయి ఇయ్యగా బాగా పొదవ ఎడవగా ఎదిగేస్తే.
ఇంకా ఉంటే నిజంగా ఇది మిరియాలు అయితే అంత పైకి వెళ్ళిపోద్ది.
ఇంకా పెద్దగా
మిరియాల పాదు. ఏ తమలపాకుల్లాగా ఉన్నాయి సైజు, తమలపాకులాగా ఉంది అచ్చం.
ఏం టేస్ట్ బొడకాయలా ఉంది.
నీకు ఇంకా
కాఫీ మొక్క, కాఫీ గింజలు ఈ పక్కవానికి వచ్చినాయి. ఈ గ్రీన్ ఏమో ఇంకా రాలేదు,
ఇంకా నల్లగా అవుతాయి అయ్యి.
పరిపక్వానికి ఇంకా రాలేదు.
ఇంకా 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 డార్క్ అవుతాయి. ఇది ఏటవాల ప్రదేశంలో మాత్రమే, చలి ప్రదేశంలోనూ ఏటవాలుగా ఉన్న ప్రాంతంలో మాత్రమే పండుతాయి. ఈ పై తొక్క తినేయచ్చు, బాగుంది, తీతీగా ఉంది.
ఓకే. గుజ్జు ఉంది అందులో.
చూడండి, గుజ్జు అంత లేదు, తొక్కే ఉంది. కానీ నాకు 3 గింజలు వచ్చింది ఇందులో. ప్రతి దాంట్లో 3 ఉంటాయి, ఒక్కో దాంట్లో 2 ఉంటాయి.
నాకు రెండు వచ్చినాయి.
దురదృష్టం అయితే ఇవి ఎండబెట్టి ప్రాసెస్ చేసి మనకి మిల్లు పట్టిన తర్వాత రా మెటీరియల్ తయారవుద్ది. దాంట్లో చింతపిక్కల పొడి మిగతా తెలుసు కదా మీ అందరికీ. ఏం వాడతారో కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు తెలిసి మీరు చెప్తే మీరేమో బీపీగల్లా చూస్తున్నారు నన్ను.
చూపించు చూపించండి సార్, చెప్పండి సార్. అదేంటి సార్ అది?
చెప్తాను, ఉండండి ఉండండి ఉండండి.
అదేంటండి?
అడుగు కరివేపాకు తినకూడదు, చేదు ఉంటుంది. టేస్ట్
మిరియాలు,
పచ్చి మిరియాలు,
మీకు ఎక్కడ పడితే
పచ్చి మిరియాలు ఒరిజినల్.
తమలపాకులా ఉంది చూడడానికి.
సేమ్ అంతే ఇంకా తమలపాకు.
తమలపాకు సైజులోనే ఉన్నాయి, షేప్ కూడా అలాగే ఉంది సైజు.
తమలపాకే కానీ చాలా థిక్నెస్ ఉంది, బంగ్లాకులాగా ఉంది, బంగ్లాకులాగా ఉంది
బంగ్లా బెంగళూరు.
మిరియాలు.
రండి రండి ఇంకా బయలుదేరదాం.
ఏంటి బాబు ఇదేదో చెప్తానన్నారు, ఒకసారి అడ్లు కాల్తీ.
ఇది కరివేపాకు అని మాకు తెలుసులే అనుకోకండి, అడవిలో ఉంటుంది కాబట్టి అడవి కరివేపాకు అని కదా. ఇది అడవి కరివేపాకు, ఇది కూరల్లో వేసుకోవడానికి పని చేయదు.
మరి దేని పని చేస్తుందండి?
ఎందుకో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి.
మరి దేని పని చేస్తుంది చెప్పండి, అప్పుడు చెప్తా.
అయ్యి బాబోయ్, ఏమండి ఈ మాట రాసుకోండి బాబు. సాంబా సాంబా మంచి డైలాగ్ చెప్పి రాయంద్రం చెప్పిద్దాం రండి.
ఏంటది?
మీరు ఇలాగ కూర్చోండి, అంటే మీకు తెలుసులే, ఇలా కూర్చోండి, ఇలా కూర్చొని చెప్పండి. అయ్యి బాబోయ్ 100 ఆడేస్తుంది ఈ డైలాగ్.
ఏయ్ ఏయ్
పెద్దరాయుడు సినిమాలో డైలాగ్ 5 నిమిషాలు ఒక రజనీకాంత్ సీన్ ఎలాంటిదో అలాంటిది.
ఇంకెలా
ఇలా కూర్చోండి, కింద కూర్చోండి, ఇలా ఒక నిమిషం ఆగండి, మా కెమెరామెన్ రెడీగా లేడు.
ఏంటి ఏంటది? ఒక నిమిషం మళ్ళీ రెడీ చెప్పు బాబు.
ఇది అడవిలో దొరికే కరివేపాకు. అయితే మన కరివేపాకు జనరల్గా ఏంటంటే మనం వంటల్లో వాడుతుంటాం. వాడాక ఏం చేస్తామంటే కరివేపాకు తీసి పక్కన పెట్టేసి మనం కూర వాడుకుంటాం. అదే ఈ అడవి కరివేపాకు అయితే కూరలో వాడకముందే తీసేస్తామండి.
చూసారా, మేమే డిజిటల్ డబ్బులు లేక సంగీత దర్శకుడికి ఇవ్వలేక మేమే వాయించుకుంటున్నాం అన్ని. తెలిసిన ఎలా చెప్పుకుంటున్నాం, అందరికీ తెలుసు, కానీ మనమే కొత్తగా చూస్తున్నాం కదా.
బాబు అడవిలో ఇంకేమైనా జంతువులు ఏమైనా చూపిస్తారండి? అడవిలో ఇంకేమైనా జంతువులు ఏమైనా చూపిస్తారండి?
ఇది మంకీ అండి,
కాదు
అలాగే బట్టలు వేసుకున్నాక మనిషి బట్టలు తీసేస్తే
కెమెరాకు ఉపయోగపడి మంకీ.
కాదురా, అదే నీకు ఏ జంతువు కావాలి చెప్పు, 2 కాళ్ళ 4 కాళ్ళ?
తాక్కనుంటే 2 కాయలు జంతువు, తాగితే 4 కాయలు జంతువు.
రెండు నాలుగేనా ఇంకేమన్నా ఎక్కువ కాళ్ళు ఉంటాయా?
అది మినీ సిల్వర్ ప్లాంట్.
ఒకసారి రాను.
పైన పెట్టచ్చు, అలా పట్టుకో అంతే, జస్ట్ కొద్ది లోపల పట్టుకో, పైన కవర్ అవుతుంది. ఇలా కూడా తీరా. పలాస టెక్కలు ఇచ్చేపురం ఉంటుంది కదా, ఆ హైవే ఇలా ఉండేది కనుచూపు మేర వరకు స్ట్రైటే. ఇక్కడ ఎక్కడ డ్యాములు కట్టడానికి లేదు, లేదా ఇక్కడ కూడా డ్యామ్ కట్టేస్తే ప్రాజెక్టులు జలాశయాలు.
ఇక్కడ బండి ఇక్కడ
బాబు ఆ టెంట్ల గురించి ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి బాబు.
అట్లా పడుకున్నాయా?
ఎంతంత రెంట్ ఏంటి?
రెంట్ మరి మనకు తెలియదు వాళ్ళు ఎంత పెట్టారు అన్నది.
ఒకళ్ళు ఒకలా పెడతారు రా, 1000 రూపాయల దగ్గర.
అదే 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 చెప్పే
రఫ్గా 1500 నుంచి 200 2000.
క్యాంపెయినింగ్ అంటారు ఇదేనా?
రైట్ క్యాంప్,
లోపల వేడిగా ఉంటుందా చల్లగా ఉంటుందా?
లోన వేడిగా ఉంటుంది.
ఇద్దరు పడుకుంటే ఎత్తగా ఉంటుంది, ఒకరు పడుకుంటే చల్లగా ఉంటుంది.
అది కరెక్ట్. అది అవును కరెక్ట్గా.
అబ్బాయి అబ్బాయి ఏంటిది అంత కాలనీ ఇందిరమ్మ కాలనీలా ఉన్నాయండి బాబు ఇవన్నీ.
ఏంటి
ఇందిరమ్మ టెంట్ హౌస్.
ఒక ఫ్యామిలీ వస్తారు, ఒక దాంట్లో దూరిపోతారు.
అదేలేండి.
ఏం తోటలు అయ్యి?
వలసలు
అంటే దేనికి
వంట నుండి
ఆలివ్ ఆయిల్ అలాంటివి వలసలు.
వలసలు అంట.
దీనికోసం నేను ఒకసారి కొద్దిగా ఇంటర్వ్యూ చేసి
దూరం నుంచి తీసే.
నీ ఫోటో ఇక్కడ ఖరాబ్ చేయకూడదు. ఏం చేస్తున్నావు అక్కడ? ఓహో సారీ,
ఓ ఫోటో తీయండి బాబాయ్, బాబాయ్ ఓ ఫోటో తీయండి, చాలా దూరం నుంచి వచ్చాండి.
నేను ఇంకా ఖరాబ్ చేస్తున్నావు అనుకున్నాను నిజంగా.
ఏమన్నా ఓ ఫోటో తీయండి బాబు, అలాగంటారేంటండి, చాలా దూరం నుంచి వచ్చాం.
తీస్తా ఫోటో కావాలా? తీస్తాను సార్, తీస్తా. ఫోటో కావాలా? జస్ట్
ఇది కూడా అంత దూరం
ఇంటి దగ్గర తోటలేవు బాబాయ్.
తోటను ఇక్కడ తీసుకొచ్చేస్తే ఏమవుతుంది?
అది అక్కడ ఉందండి
ఏం కనిపించట్లేదు అదే.
ఏం కనబడట్లేదు ఫుల్లో పెట్టినా సరే.
మళ్ళీ ఇంకా ఫాగ్ ఎక్కువైపోయింది.
శ్మశానం కూడా ఉంది అదే, అది ఎదర శ్మశానం.
ఇంకా
చాలా మంచి ఉంది, చాలా మంచి ఉంది. అబ్బాయి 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 మమ్మల్ని తీయండి బాబు, మమ్మల్ని తీయండి, కష్టపడి తీసుకొచ్చాం మిమ్మల్ని.
తీస్తాం సార్. సార్ మిమ్మల్ని ఎలా వదిలేస్తామండి రాజావారు?
Tribal museum, this is tribal museum, this is Araku welcome board, this is tribal museum Araku.
Welcome board
Welcome welcome welcome.
Babu, తెలుగులోనే మాట్లాడచ్చు బాబు. అరకులో నువ్వు మాట్లాడాలంటే ఆ లాంగ్వేజ్లో మాట్లాడాలి.
ఉంటే బాగా పొగలా వచ్చేస్తుంది.
బిగుసుపోకురా, బిగుసుపోకు, ఫ్రీగా ఉండు. అది
అన్నీ విప్పది,
అన్ని.
అన్నీ విప్పదీస్తే కనిపిస్తాయి.
ఏమండి ఏదో కనబడతలేదు, మాట్లాడండి.
నువ్వు మాట్లాడితే కనిపిస్తుంది ఆ బాకులో. మన కళ్ళు వేరు, లెన్స్ వేరు. లెన్స్ తీసుకో.
వీళ్ళ నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అండి, నేను ఒకడినే వేరు. నన్ను బాలాడేస్తున్నారు ఈ నలుగురు కూడా.